కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితుడిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తూ బోధన్ జిల్లా ఆసుపత్రిలో వైద్య ఉద్యోగులు, సిబ్బంది శనివారం రోజున ఆసుపత్రి ప్రాంతంలో నిరసన చేపట్టారు. సందర్భంగా పలువురు డాక్టర్లు మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్యకు పాల్పడిన నిందితుడిపై ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. బోధన్ జిల్లా ఆసుపత్రిలో పోలీసు అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇట్టి సందర్భంగా ఆసుపత్రిలోని వైద్యులు, వైద్య సిబ్బంది, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, పద్నాలుగు తారీఖు రాత్రిన కలకత్తాలో ఆర్జీ కర్ మెడికల్ కాలేజీ మరియు హాస్పిటల్లో రాత్రిలో డ్యూటీ ఉన్న మహిళా డాక్టర్ పై అత్యాచారం మరియు హత్య ఘటన జరిగిన సంగతి మీకు తెలిసిందే. దానికి నిరసనగా ఎవరైతే తప్పు చేశారో వారిపై కఠిన చర్యలకు డిమాండ్ చేస్తూ రాష్ట్ర నాయకత్వము, జాతీయ నాయకత్వము, All India Doctors Association, government association, private association అందరి పిలుపు మేరకు ఈరోజు వారిని శిక్షించాలని వారికి సపోర్ట్గా ఈ ధర్నా చేయడం జరిగింది. మరియు ఏంటంటే జ- జనరల్గా ఈరోజంతా మొత్తం అవుట్ పేషెంట్, ఇన్ పేషెంట్ అంతా బంద్ చేసి ఎమర్జెన్సీ సర్వీస్ చూడమని మాకు పిలుపునిచ్చిన ఎమర్జెన్సీలో పేషెంట్లకు ఇబ్బంది కలగకుండా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఈరోజు ఓపీ డిపార్ట్మెంట్ కూడా రన్ చేశాము. దీనిపై మా సూపరింటెండెంట్ గారు మాట్లాడారు.
నాల్ పారామెడికల్ స్టా స్టాఫ్ యూనియన్ పిలుపు మేరకు ఆ, నిరసన తెలుపుతున్నాము మా బోధన హాస్పిటల్లో. ఈ ఫీవర్ సీజన్ నడుస్తుంది కాబట్టి అత్ అత్యవసర ఆ, సేవలకు ప్రాబ్లం కాకుండా రొటీన్ ఓపీడీ నడిపించుకుంటూ, ఎమర్జెన్సీ సర్వీసెస్ అండ్ గైనక్ నడిపించుకుంటూ ఆ, నల్ల బ్లా బ్యాడ్జీలు ధరించి ఈ- ఈరోజు ప్రొ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇన్ జనరల్గా మనం చూస్తే డాక్టర్ల మీద ఇంకా మిగతా మెడికల్ స్టాఫ్ మీద దాడులు పెరుగుతున్నాయి. వీటిని మేము తీ- తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఇవి రిపీట్ కాకుండా గవర్నమెంట్ ఆ, తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఆ, లో-